రే ఫ్రేమ్ ఓకేనా?
ఓకేరా.
నువ్వేంట్రా వాడికి వీడికి వీడియోస్ తీయడమేనా? నీకంటే ఏ పని చేసుకోవా?
నాకు ఇప్పటికైనా సినిమాటోగ్రాఫర్ కోరికరా. ఇలాంటి వాళ్ళందరికీ వీడియో తీస్తాను కదరా, సినిమా రేంజ్ వరకు వెళ్ళగలను. అందుకేరా ఎవరు అడిగినా కాదనుకుంటే వీడియో తీయాలనిపిస్తుంది.
ఏంట్రా నువ్వు నీ సినిమా పిచ్చి, పదరా.
సరేరా నువ్వు చెయ్యి.
అరే రే ఆ సైడ్ కాపు, కొబ్బరి బొండం తాగుదాం. అన్నా ఓ రెండు బొండలు కొట్టు.
ఏ బోండం కొట్టాలన్నా?
రే వీడేంట్రా సినిమాటోగ్రాఫర్ అవుతానంటే ఇక్కడ చూస్తే కొబ్బరి బండాలు కొడుతున్నాడు.
రే నువ్వు ఆగు, అసలు ఏమైందిరా, ఏంటిదంతా?
అమ్మా అన్నం పెట్టు.
రే ఒక నిమిషం ఆగరా.
ఏంటమ్మా?
ఏ ఒంట్లే బాగోట్లేదురా, పని అది చేయలేకపోతున్నాను రా. ఆ సినిమా పిచ్చి అది మానేసి ఏదైనా పని చూసుకోరా.
అయ్యో అమ్మా, నువ్వు ఇంతలా చెప్పాలా? నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా, ఇవన్నీ మానేసి నేను ఏదైనా పని చూసుకుంటాను. సరే అమ్మా. జీవితంలో ఎన్నో కలలు కంటావురా, ఆ కలల కోసం చాలా కష్టపడతాం. కానీ ఏంటోరా, కుటుంబ బాధ్యతల వల్ల మన కన్న కలలు కలలుగానే మిగిలిపోతాయి. కానీ ఒకటి, పుడితే డబ్బునోడుకు పుట్టాలి లేదా పేదోడుకు పుట్టాలి, మళ్ళా మధ్యతరగతులు పుట్టకూడదు. ఏం సాధించలేం. తీసుకుండ్రా.
అన్న రెండు బొండాలు కొట్టవా?
సరే అన్న.